అన్నపూర్ణ దేవ్యర్చితునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రోవమమ్మా అన్నపూర్ణ దేవ్యర్చితునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా విశ్వైకనాథుడు విచ్చేయునంట విశ్వైకనాథుడు విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మన ఆలించి నన్ను బ్రోభుమమ్మా నాతనువు నా తల్లిని సేవ కొరకు అర్పితున్నాయమ్మ పై జన్మ వరకు ತೀ ಸೇವ ಕೊರಕು ಅರ್ಪಿ ನೋಯಮ್ಮ ನಾವುಡಲಿ ಅಚಲಾಂಶ ನೀರ ಮುರಿ ನಾವುಡಲಿ ಅಚಲಾಂಶ ನೀರ ಮುರಿ ನೀದ ಮುದ್ರತ ನೆಗಡಾಲಿ ತಲಿ ನೀದ ಮುಗಡಾಲಿ ತೀ ಅನ್ನಪೂರ್ಣ చింటునమ్మా నా ఆలించి నన్ను బ్రోగుమమ్మా నా ఉడలి ఉదకాంక్ష నీ వీడు చేరి నా ఉడలి ఉదకాంక్ష నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా ఉడలి ఉదకాంక్ష నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనువుతే జోంస నీ గుడికి చేరి నా తనువుతే జోంశ నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి దేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నన్ను బ్రోగు మమ్మా నాతనువు మరుదంస నీ గుడికి చేరి నాతనువు మరుదంస నీ గుడికి చేరి నీ చూపు కొసలలో మిసరాలి తల్లి నాతనువు మరుదంస నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి నా తను గగనాంశ నీ మనికి చేరి నీ నామగనాలు మోయాలి తల్లి నా తను గగనాంశ నీ మణికి చేరి నీ నామగాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నను భ్రో അന്നപൂർണാദേവി അർച്ചു നമ്മൾ ഞലിഞ്ചി നോഭമ